చాలదా నా భక్తి, చాలదా నా భక్తి శరణాగతిని వేడ దాసానుదాసుగా తనరనిమ్ము. చాలదా నా శక్తి శైలమెక్కిన్ను తింప తను మనోదార్ఢ్యతల తను మనోదార్ఢ్యతల తౌల నిమ్ము తౌల నిమ్ము. చాలదా నా విద్య, చాలదా నా విద్య శాస్త్రోక్త విధులేర్చ చేతనైనటుల అర్చించనిమ్ము అర్చించనిమ్ము. చాలదా నా స్ఫూర్తి, చాలదా నా స్ఫూర్తి సద్విధుల జరిపిను విజ్ఞతా విధిగతుల్ విరియనిమ్ము. అంబ భ్రమరాంబనాథ ఆద్యంతరహిత గణ్య కృష్ణా నదీ తీర పుణ్యతీర్థ సకల సంపన్న వహన శ్రీశైల సదన మల్లికార్జున కైమోర్తు మహిత చరిత కైమోర్తు మహిత చరిత. ఆ ఆ.